మాదిగా, జై మాదిగా, వర్ధిల్లాలి మాదిగ మాదిగ కుల ఐక్యత,
జై జై మాదిగా, జై జై మాదిగా. వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి మాదిగ మాదిగ కుల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
జై మాదిగా, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జై జై మాదిగా. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జోహార్ మాదిగ అమర వీరులకు, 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 జోహార్ మాదిగ అమర వీరులకు.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా, జై జై మాదిగా. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
జై మాదిగా, జై మాదిగా,
జై జై మాదిగా, జై జై మాదిగా,
జై మాదిగా, జై మాదిగా, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు.
జై జై మాదిగా, జై జై మాదిగా. జోహార్ జోహార్. జోహార్ జోహార్.
ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ మాదిగ జేఏసీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి ఎస్సీ వర్గీకరణ కొరకు అమరులైనటువంటి మాదిగ అమరవీరుల సంస్మరణ దినోత్సవం మరి జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు మేము అనుభవించబోయే ఎస్సీ వర్గీకరణ మరి ఈ యొక్క మాదిగ అమరవీరుల త్యాగ ఫలితమే అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను మరి మాదిగ అమరవీరులకి అంకితం చేస్తున్నాం. వారి యొక్క వారి వారి యొక్క త్యాగాల ఫలితమే మరి మరి మేము నేడు అనుభవించబోయే ఎస్సీ వర్గీకరణ. అలాగే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అమలు చేస్తున్నందుకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే వారి యొక్క సబ్ కమిటీ సభ్యులకు మేము ప్రత్యేకంగా మా యొక్క కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా రాబోయే రోజులలో జరగబోయే ఎస్సీ అసెంబ్లీ సమావేశాలలో మా యొక్క ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పిస్తానని చెప్పేసి మాట ఇచ్చినందుకు మరి ప్రత్యేకంగా మరి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను దేశవ్యాప్తంగా కూడా అమలు చేసే విధంగా మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎక్కడైతే బీజేపీ ప్రభుత్వం ఆయా రాష్ట్రాలలో ఉందో ఆ రాష్ట్రాలలో కూడా మా యొక్క ఎస్సీ వర్గీకరణను చట్టబద్ధ కల్పించి మరి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క వర్గీకరణ అమలు చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. జై మాదిగా.
జై జై మాదిగా.
అలాగే
జై జై మాదిగా.
అలాగే మరి యొక్క ఈ యొక్క వర్గీకరణ అయిన తర్వాత రాబోయే రోజులలో విద్యా ఉద్యోగ రంగాలలో మా యొక్క మాదిగ ఉపకులాలు మరి ఎంతో అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క వర్గీకరణను ప్రతి ఒక్కరూ మరి అనుభవించాలని చెప్పేసి మేము ఈ యొక్క వర్గీకరణ చేసినందుకు మరొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి గారికి అలాగే వారి యొక్క కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అదేవిధంగా ప్రతి ఒక్క చదువుకున్న మాదిగ మాదిగ ఉపకులాల బిడ్డలు అందరూ కూడా ఈ యొక్క గర్వించాల్సిన విషయం. ఎందుకంటే ఇన్ని ముప్పై సంవత్సరాల పోరాటం చేసినప్పటికీ మరి ఈరోజు మనం వర్గీకరణను అనుభవించబోతున్నాం. కాబట్టి మనం అందరం కూడా తెలంగాణ ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి మరి రుణపడి ఉన్నాం. మరి అదే అదేవిధంగా చూసినట్లయితే ఈ యొక్క తొమ్మిది శాతం ప్రస్తుతం తొమ్మిది శాతం అమలు చేస్తున్నటువంటి ఈ యొక్క వర్గీకరణను రాబోయే రోజులలో మా యొక్క తెలంగాణ రాష్ట్ర మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ పిడమర్తి రవి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పన్నెండు శాతం పెంచుకోవడానికి కూడా మేము పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పన్నెండు శాతం, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ జనాభాలో పన్నెండు శాతం ఉన్నటువంటి మా యొక్క మాదిగ జనాభాకు తగ్గట్టు పన్నెండు శాతం రిజర్వేషన్ మాకు కల్పించినట్లయితే మేము ఇంకా ఎంతో కొంత అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులలో పన్నెండు శాతం రిజర్వేషన్ పెంచుకోవడానికి మా యొక్క వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ మాదిగ జేఏసీ వ్యవస్థాపక అధ్యక్షులు, మరి తెలంగాణ రాష్ట్ర తొలి S C corporation chairman doctor Pidamarthi Rao గారి ఆధ్వర్యంలో ఈ యొక్క వర్గీకరణను, ఈ యొక్క రిజర్వేషన్ శాతాన్ని పన్నెండు శాతం కూడా పెంచుకోవడానికై మేము పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చినటువంటి డాక్టర్ షమీ షమీం అఖ్తర్ గారు ఇచ్చినటువంటి రిపోర్టు మేము మాకు అనుకూలంగానే ఉంది. అయినప్పటికీ కొంతమంది అభ్యంతరాలు తెలియజేస్తున్నారని చెప్పేసి ఈ యొక్క షమీం అఖ్తర్ గారి కమిషన్ యొక్క కాలాన్ని మరి ఒక పది రోజులు పొడిగించడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు మరి ఇప్పటికి కూడా ఆ ఎవరైతే అభ్యంతరాలు తెలియజేస్తున్నారో మరి వారి అభ్య అభ్యంతరాలను మరి వారికి తెలియజేసి మరి రాబోయే రోజుల్లో వర్గీకరణకు ఎలాంటి అడ్డంకాలు కలిగి కల్పించకూడదని మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత ముప్పై సంవత్సరాల నుండి మనం పోరాటం చేసింది ఎస్సీ వర్గీకరణ కొరకు. మరి ఇప్పుడు మనం ఆ ఫలాలు అనుభవించే సమయంలో మరి ఎలాంటి ఆటంకాలు కలగ కలిగించకుండా ప్రస్తుతం అయితే ఈ యొక్క తొమ్మిది శాతాన్ని మనం తీసుకొని మరి మనకు ఏమైనా లోటుపాట్లు ఉంటే మరి ఎందుకంటే ఇది చట్టబద్ధం కాబోతుంది, చట్టం మనం చేసుకోబోతున్నాం కాబట్టి రాబోయే రోజులలో ఈ యొక్క మనం చట్టాన్ని సవరించే సవరించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి దయచేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా ఈ యొక్క వర్గీకరణను మరి స్వాగతించాలి. కాబట్టి ఈ యొక్క వర్గీకరణ అమలు అయ్యే సందర్భంలో మరి రాబోయే రోజులలో మనం ఇంకా ఏమైనా లోటుపాట్లు ఉంటే వాటిని సరిచేసుకొని మరి ప్రభుత్వానికి విన్నవించే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి యొక్క షమీమ్ అఖ్తర్ గారి రిపోర్టులు ఎలాంటి ఆటంకాలు కలిగించకుండా మరి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాకముందే వారికి మీ యొక్క విన్నపాలు ఏమైనా మీకు లోటుపాట్లు ఉన్నట్లయితే వారికి సమర్పించి మరి ఎస్సీ వర్గీకరణను మనం అమలు పరుచుకోవాల్సిందిగా, ఎస్సీ వర్గీకరణ అమలు జరిగే సందర్భంలో మనం అందరం కూడా ఐక్యమత్యంతో ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఎవరైనా ఇతర కులాలు వారికి అభ్యంతరాలు ఉంటే కూడా ఇప్పుడు తెలియజేయాలని చెప్పేసి వారి యొక్క రిపోర్టును మరి కమిషన్ గారి షమీమ్ అఖ్తర్ గారిది పదివ తారీఖు వరకు వాళ్లకు గడువు ఉంది. కాబట్టి ఆ గడువు లోపల మీరు మీ అభ్యంతరాలను తెలియజేసి మరి ఈ యొక్క అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాకముందే మరి యొక్క చట్టబద్ధత కల్పించకుండా ముందు కల్పించక ముందే మీరు మీ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మరి అదేవిధంగా రాబోయే రోజులలో మేము అనుకుంటున్నాం మా యొక్క జనాభాకు తగ్గట్టు పన్నెండు శాతం రిజర్వేషన్ మా మాదిగలకు అలాగే ఉపకులాలకు కూడా వర్తిస్తాయని మేము చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు, జోహార్ మాదిగ అమర వీరులకు. జై.